దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి, శుభోదయం. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరినీ కూడా దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి. నేటి వాక్య అంశము ప్రేమించుట అన్న అంశం మీద కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆ బెల్ బటన్ని ప్రెస్ చేయండి. గంట మార్కు ఉంది, ఆ గంట మార్కు మీరు నొక్కండి. ప్రభు యొక్క దీవెనలు మీరు పొందుకోవాల్సిందిగా ప్రభు నామములో కోరుకుంటూ ఇక వాక్య సందేశంలోకి వెళ్తే, ప్రేమ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది, అందరికీ అవసరమైనది ఏమిటి అంటే ఈ ఒక్క ప్రేమే. వారు గొప్పవారు లేకుంటే లేనివారు అని కాదు, కానీ ఈ ప్రేమ మనకే కాదండి, ప్రకృతిలో ఉన్న ప్రతి జీవరాశులకు కూడా కలుగుతుంది. ప్రేమ లేనిదే అసలు జీవితమే లేదు. ఖాళీగా ఉన్నవారు చేసే పని కూడా ఏంటంటే ప్రేమించుకుంటున్నారు, ప్రేమించుకుంటున్నాము, ప్రేమించబడుతున్నాము ఇది. కానీ మొత్తం మీద లోక ప్రేమ మనుషులను ఎంతవరకు తీసుకెళ్తుంది? సగం వరకే. ఈ ప్రేమ మనకే ఉందా? కాదండి, ప్రతి జీవికి ఉంది. చూడండి, ఒక కుక్క పిల్లలను పెట్టాక, అంతకుముందు కుక్కను మీరు పట్టుకున్నా మీ దగ్గర తోక ఆడించుకుంటూ వస్తుంటాను. పిల్లలు పుట్టాక దాని దగ్గరికి వెళ్ళడానికి భయం వేస్తుంది. ఎందుకో తెలుసా? మనం ఏం చేయము, కానీ దాని భయం ఏంటి? నా పిల్లలను మీరు ఏమైనా చేస్తారేమో అని మనం దగ్గరికి వెళ్ళే కొద్ది అదేం చేస్తాం, మన మీద తిరగబడడానికి ప్రయత్నం చేస్తుంది. గమనించండి, మీరు గమనించండి. అంటే అది ఎవరిని ప్రేమిస్తుంది? తన పిల్లల్ని ప్రేమిస్తుంది. కానీ అది పెద్దది కాక అయ్యే పిల్లలు తల్లి మీద తిరగబడుతుంటాయి, అది మామూలే. అలాగే మనుషుల్లో కూడా ప్రేమ. ప్రపంచంలో ఏదైనా ఇష్టమైనది ఉందా అంటే ఏం లేదు, ప్రేమ ఒకటే. ప్రతి మనిషికి అవసరమైంది ఏమన్నా ఉందంటే ఈ ప్రేమ ఒకటే. సర్వసాధారణంగా ఏదన్నా మనం ఇష్టపడలేకపోవచ్చు, కానీ ప్రేమను ఇష్టపడలేని వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రపంచం మీద ఉండరు. అయితే ఇక్కడ ఒక తేడా ఏంటంటే, బలవంతపు ప్రేమను మాత్రం ఎవరు అంగీకరించరు. బలవంతపు ప్రేమ ఇవి చాలా రకాలు ఉన్నాయండి ప్రేమలో. బలవంతపు ప్రేమ ఒకటి, ఇష్టపడి ప్రేమించే ప్రేమ ఒకటి. ఇందులో చాలా కేటగిరీలు కూడా లేకపోలేదు. అయితే ఇవన్నీ పక్కన పెడితే నీవు దేవుని ప్రేమిస్తే నీకు కలిగే లాభం ఏమిటి? అందుకే క్రీస్తుకు ఒక చక్కటి ఉపమానం మనం చెప్పుకుంటుంటాం. క్రీస్తుతో ఏం తీసుకొచ్చాడని చెప్పాను మొన్న అంటే ప్రేమను పట్టుకొని వచ్చాడు. ఆ ప్రేమను మనందరికీ పంచాడు. ఆ ప్రేమను మనకి విడిచిపెట్టేసి ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గమనించుకోండి, నువ్వేదన్నా ఇష్టపడలేకపోవచ్చు భూమి మీద. మీ తల్లిదండ్రులు ఆ చక్కని వస్త్రాలు కొన్నారనుకోండి, అది మీకు ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. అలాగే తినే పదార్థం పెట్టారనుకోండి, ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. అలాగే ధరించుకున్న ఆభరణాలు వస్తువులు కొన్నారనుకోండి, అది కూడా మీకు ఉంటే ఇష్టం ఉంటే ఉండొచ్చు, ఇష్టం లేకపోతే పోవచ్చు. కానీ ప్రేమను ఇష్టపడలేని వాడు ప్రపంచం మీద ఎవడో ఉండరండి. ఎంత హీనంగా జీవించేవాడికైనా సరే ప్రేమ చాలా అవసరం. కానీ ఇది లోకం వరకు, లోకంలో ఉన్నంత కాలమే. అయితే దేవుని యొక్క ప్రేమ దేవుని ప్రేమిస్తే మనకు కలిగే లాభం ఏమిటి అని వాక్యాన్ని ఈరోజు మనం చూసుకుందాం. ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి, చివరి వరకు వినండి, వాక్యాన్ని అర్థం చేసుకోండి. ఇవి ఏవి కూడా సొంత మాటలు ఏమాత్రం కూడా కాదు. ఎవరినో నొప్పించి కవ్వించే మాటలు అస్సలే కాదు. బోధనలు ఏముందో, బైబిల్ గ్రంథంలో ప్రభు ఏం రాయబడ్డాడో, ఆ ప్రవక్తలు భక్తులు ఏం మాట్లాడారో అది మాత్రమే నేను మీకు ప్రకటన చేస్తున్నాను. ఇది గమనించుకోండి. కనుక ఇక వాక్య సందేశంలోకి వెళితే కీర్తనా భాగం 18 అధ్యాయంలో మొదటి రెండు మాటలు మనం చూసినట్లయితే అక్కడ చక్కటి మాటలు మనకు కనిపిస్తాయండి. కీర్తనా భాగము 18 అధ్యాయము మొదటి మాట, దావీదు గారు అంటున్న మాట ఏంటంటే, యెహోవా నా బలమా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఒక కామ ఉంటుంది చూసుకుంటే కావాలంటే వాక్యంలో, యెహోవా నా బలమా. ఈ కామకు అర్థం ఏమిటో తెలుసా? ఎందుకు బైబిల్ గ్రంథంలో అక్కడక్కడ కొన్ని గుర్తులు పెడుతుంటారో తెలుసా? కామ అన్నదానికి ముగించబడలేదని అర్థం, అయిపోలేదని అర్థం. ఇప్పుడంటే మనకు అన్ని సౌకర్యాలు వచ్చేసాయి కనుక ఇది చాలామంది అర్థం కాకపోవచ్చు. ఈ గుర్తులు మీకు అర్థం కాకపోవచ్చు. కానీ పూర్వం ఒక లిస్ట్ రాశారనుకోండి, ఏదైనా వస్తువుల కోసం రాశారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఆ పలానా వస్తువు రాసి కామ పెడతారు, పలానా వస్తువు రాసి కామ పెడతారు. అన్నీ అయిపోయిన తర్వాత ఒక చుక్క పెడతారు, అది ఫుల్ స్టాప్, అంటే అయిపోయింది అన్నమాట.
ఇక్కడ కూడా ఈయన ఏమంటున్నాడంటే, దావీదు గారు రాయబడిన మాట ఏంటంటే, యెహోవా నా బలమా అంటే పూర్తి అయిపోలేదు ఆ ప్రేమ. ఆ ప్రేమ ఆ ప్రపంచం నుంచి వెళ్ళిపోలేదు, మనిషి నుంచి వెళ్ళిపోలేదు. అందుకే ఆయన అంటున్నాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి? నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈ మాట చాలామంది యవనస్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు నడి వయస్కులు వాళ్ళు కూడా తయారైపోయారు, తప్పులేదు. కానీ మనం అందరం కలిపి ఎవరిని ప్రేమించాలి? దేవుడి వాక్యాన్ని ప్రేమించాలి. ఇది మనం నేర్చుకోవాల్సింది. కానీ మనం వాక్యాన్ని ప్రేమిస్తున్నామో లోకాన్ని ప్రేమిస్తున్నామో అది ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. ఎవరిని కూడా ఇలాగా వేలు పెట్టి చూపించే అధికారం లేదు. ఆయన అంటున్నాడు, యెహోవా నా బలమా అంటే ఎందుకన్నాడు అన్నమాట? ఎక్కడో అడవిలో ఉన్నవాడిని, ఎడారిలో ఉన్నవాడిని, గొర్రెల దగ్గర ఉన్నవాడిని పిలిస్తే పలికే మనిషి లేని ప్రాంతంలో ఉన్నవాడిని దేవుడు ఎంచుకొని ప్రేమించి ఆయనను ఎంచుకొని ఆయన ఏం చేశాడు? ఒక చక్రవర్తిగా చేశాడు. అంటే దేవుడు తన మీద ఎంత ప్రేమ కురిపించాడో ఈ ఒక్క మాటలో మనకు అక్కడ అర్థమైపోతుందండి. నా బలం ఆయనే, నా కోట. కింద మాట చూస్తే రెండో వర్షం అంటది, నన్ను రక్షించేవాడు ఆయనే, నా శృంగారం ఆయనే, నా కోట ఆయనే, నాకు కిరీటం ఆయనే, నా దుర్గమై ఉన్నాడు, నా దేవుడని యెహోవా నన్ను రక్షించును గాక అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ముందు మనం చెప్పుకున్నట్టుగా లోకంలో లోకస్తులను ప్రేమిస్తే దానివల్ల ఆ ప్రేమ ఎంతకాలం ఉంటుందండి? కొంతకాలమే, నిరంతరం ఉండదు. కానీ దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే ఆ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది. ఆ ప్రేమ, నువ్వు దేవుడిని ప్రేమిస్తే అంటే ఆయన వాక్యాన్ని ప్రేమిస్తే ఆ వాక్యం నిన్ను ఎక్కడ నడిపిస్తుంది? పరలోక రాజ్యం నడిపిస్తుంది. మంచి పేరు ప్రతిష్ట తెస్తుంది, మంచివాడిగా గుర్తింపిస్తుంది. ఎందుకు? నీవు దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించావు కనుక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఈ రోజుల్లో చూసుకుంటే దేవుని యొక్క మాటకు, దేవుని యొక్క వాక్యానికి విలువిచ్చేవారు దినదినము తగ్గిపోతున్నారు. మరి ఎవరు పెరుగుతున్నారు అంటే హేళన చేసేవాళ్ళు పెరుగుతున్నారు. ఆయన నామాన్ని విచ్చలవిడిగా వాడుకునే వాళ్ళు పెరుగుతున్నారు. క్రైస్తవులే. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళే తెలుసుకోలేని దీనహీన స్థితిలో ఉంటున్నారు క్రైస్తవులే. అయితే దావీదు అంటున్నాడు, దేవుని యొక్క మాటను, దేవుని యొక్క ప్రేమగా నువ్వు ప్రేమిస్తే ఆయన ఏమన్నాడండి కింద? నా శైలము, నా కోట, నా శృంగారము, నా కేడము, నన్ను రక్షించే దేవుడే ఉన్నాడు. ఇది మనకు కలిగే లాభం.
లోకంలో ప్రేమిస్తే ఏమో ఆ ప్రేమ ఏమైపోతుందో గ్యారంటీ లేదు. చాలామంది చూడండి, ప్రేమ పెళ్ళిళ్ళు, లవ్ మ్యారేజ్ అంటారు కదా దాన్ని. చాలామంది ఈ రోజుల్లో పెద్దలు అరేంజ్మెంట్ చేసే పెళ్ళిళ్ళ కంటే వారికి వారే నిర్ణయాలు తీసుకొని వివాహం చేసుకునే వాళ్ళు మనం చాలామంది చూస్తూ ఉంటాం. మంచిదే, ప్రేమించాం మంచిదే, పెళ్ళి చేసుకున్నాం అది మంచిదే. కానీ ఆ ప్రేమ ఎంతకాలం ఉంటుందండి? కొంతకాలమే. కొంతకాలం అయిన తర్వాత ఏ వ్యక్తి అయితే ఏ వ్యక్తి ప్రేమించాడో ఆ వ్యక్తుల మీద ఆ వ్యక్తులకి ఏమవుతుందంటే విరక్తి పుట్టేస్తుంది, గొడవలు వస్తున్నాయి, విడిపోతున్నారు. అది శాశ్వత ప్రేమ కాదండి ప్రియ సంగమా. శరీరాన్ని చూసి ప్రేమిస్తున్నావా? అందాన్ని చూసి ప్రేమిస్తున్నావా? డబ్బును చూసి ప్రేమిస్తున్నావా? అధికారాన్ని చూసి ప్రేమిస్తున్నావా? ఓ సహోదరి సహోదరుడా, నష్టపోతారు, జాగ్రత్త. కానీ ఈ దావీదుకి ఏమి తక్కువ అని అలాగన్నాడు? ఏది తక్కువ లేదు. కానీ ఆయన ఏమన్నంటే, నా బలమా, ఎత్తైన కోట, ఎత్తైన కొండ ప్రాకారమా, ప్రభువా నీవే నాకు అండగా ఉన్నావు కనుక నాయన నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను కనుక నాకు తీర్పు తీర్చి నా ఆత్మను నీ రాజ్యంలో చేర్చుకో అని అప్లికేషన్ పెట్టుకుంటున్నాడు ముందుగానే. మనం కూడా పెట్టుకోవాలి ఈ అప్లికేషన్. చాలామంది పెట్టరు కదండి, ఏదో చేసేస్తుంటాం. కానీ దేవుని ప్రేమిస్తే అప్పగించిన పని ఎంతవరకు దాన్ని నెరవేర్చగలము అన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన మానవ శరీరాన్ని విడిచిపెట్టి మహిమ శరీరంతో ఈ భూమి మీద ఉన్నాడు. ఎప్పుడున్నాడు, ఎక్కడున్నాడు అని చూస్తే చూడండి ఒక వాక్యం. ఆయన మహిమ శరీరం ధరించి, మహిమ వస్త్రం ధరించి ఆయన శిష్యుల మధ్యకు వచ్చి అడిగిన ప్రశ్న ఏంటో మనం చూద్దాం ఈరోజు వాక్యంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యోహాను సువార్త చివరి అధ్యాయము 21 అధ్యాయంలో 15వ వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే అక్కడ క్రీస్తు అడుగుతున్నాడు. ఎవరిని అడిగాడు? ఇప్పుడు నిన్ను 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 నన్ను మన అందరం కూడా అడుగుతున్నాడు ఆయన. ఏమని అడుగుతున్నాడు చూద్దాం అక్కడ వాక్యం. వారు భోజనం చేసిన తరువాత యేసు మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? సీమోను అని ఆయనతో యేసు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, యోహాను కుమారుడైన సీమోను, నీవు వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? 15వ వచనము 21వ అధ్యాయము యోహాను సువార్త. వారు భోజనం చేసిన తర్వాత సీమోను చూసి యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నారు ఏమని? యోహాను కుమారుడైన సీమోను, నీవు వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అంటే, అవును నాయన, నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమించినందుకు ఆయన ఇచ్చిన గిఫ్ట్ ఏంటి, బహుమానం ఏంటి? ఇదిగో నా గొర్రె పిల్లలను కాయము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడండి? నా గొర్రె పిల్లలు కాయము అని ఆయనకి బాధ్యత అప్పగించాడు. దేవుడిని ప్రేమిస్తే ఉన్నతమైన స్థానంలోకి వెళ్తాం. దేవుడిని ప్రేమిస్తే ఉన్నతమైన అధికారాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుడిని ప్రేమిస్తే ఉన్నతమైన పేరుని నువ్వు పొందుకుంటావు. దేవుడిని ప్రేమిస్తే నీకు ఏది కూడా లోటు లేకుండా చేస్తాడు. అయితే ఇక్కడ శిష్యులకు ఎందుకు జ్ఞానం లేదు? ఎప్పుడు ఈ క్రీస్తు మాట్లాడారంటే, ఆయన మృతుడై లేచిన తర్వాత 14వ వచనంలో చూసుకుంటే, ఆయన మృతుల్లోంచి లేచిన తర్వాత మూడోసారి శిష్యులను దర్శించి ఉన్నాడు అని అక్కడ వాక్యం ఉంటుంది. కనిపించి ఉన్నాడు అని అంటారు. అంటే ఆయన మహిమ శరీరం ధరించుకొని, మహిమ వస్త్రాన్ని ధరించుకొని శిష్యులకు మాత్రమే కనిపించాడండి. అది మూడోసారి. అప్పుడంటే నువ్వు పేతురు, నీవు వీరందరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అంటే, నిజ నాయన ప్రభా నీకు తెలుసు, నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను అని అన్నాడు. ఎందుకు ఆ మాట అడిగాడంటే, మనకు అందరికీ తెలిస్తే మొట్టమొదటిసారిగా ప్రభువుకి వాగ్దానం ఇచ్చింది ఎవరు? పేతురు. ఏమని వాగ్దానం ఇచ్చాడు? ప్రభా, వీరి మాట ఎలా ఉన్నా, ఉన్నవాళ్ళు 11 మంది మాట ఎలాగున్నా నేను మాత్రం నీ కోసం చనిపోవడానికి కూడా సిద్ధపడినాడు. ఎప్పుడు ఆయన ఒక మాట చెప్పినప్పుడు. కానీ ఆయన ఏం చేశాడో మనకు తెలుసు. చివరికి ఏమైంది కూడా మనకు తెలుసు. ముమ్మారులు ఆయన అంటాడు, యేసు ఎవరో నాకు తెలియదు అనేసాడు. అందుకే అడుగుతున్నాను, నువ్వు నిజంగా ప్రేమిస్తే నువ్వు ఎందుకు అబద్ధం చెప్తావు? నువ్వు నిజంగా ప్రేమిస్తే నీ బండ మీద నా ఇల్లు కట్టాలన్న ఆశ నువ్వేం చేస్తావు? నువ్వు నిజంగా ప్రేమిస్తే నేను నీకు అప్పగించిన పని ఎందుకు చేయలేదు అని మాట్లాడదాం. ఎప్పుడు అడిగాడండి? వారు భోజనం చేసిన తర్వాత. అంటే వారు ముందు ఏం పెట్టాడు? శరీర ఆహారాన్ని పెట్టాడు. తర్వాత ఆత్మీయ క్రియలు చేయమని చెప్పాడు. ఓ క్రైస్తవుడా, నీవు నిజంగా దేవుని ప్రేమిస్తున్న వాడు అయితే నీ నోట్లోంచి అబద్ధం రాదు. నిజంగా దేవుని ప్రేమించిన వారైతే నీ క్రియల్లో తప్పుదమ్ములు ఉండదు. నిజంగా క్రీస్తుని ప్రేమించిన వారు అయితే నిన్ను విడిచి పరిశుద్ధాత్మ ఎక్కడికి వెళ్ళిపోదు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి? దావీదు గారు అన్నారు, నాయన నేను నిజంగా ప్రేమిస్తున్నాను అన్నాడు కనుకనే ప్రభువుని ఆయన ప్రేమించాడు, ఆయన ప్రభువు ప్రేమించాడు. కనుకే అదే దావీదు కోసము ప్రభువే ఒక సాక్షి చెప్పాడు, ఒక సాక్ష్యాన్ని చెప్పాడు.
మనిషి కోసము దేవుడు సాక్ష్యం చెప్పడం అనేది చాలా విచిత్రం. మన బలిపీఠం దగ్గర నిలబడి, అంటే ఎవరో మనకు కనిపించిన నిలబడి వారితో అంటాం, ఇదిగో నేను దేవుడు నాకు ఈ పని చేశాడు, దేవుడు నన్ను ఎలా చేశాడు, అలా చేశాడు, నన్ను హెచ్చించాడు అని సాక్ష్యం చెప్తాం. కానీ అది సహజం. కానీ దేవుడే సాక్ష్యం చెప్పాడు దావీదు కోసం. ఎందుకంటే అంత ఇదిగా ప్రేమించాడు, ఆయన మాటలను గౌరవించాడు. ఈరోజు ప్రియ సహోదరులారా, మనం ఎందుకు పతనమైపోతున్నాము? మీ కుటుంబాలు, మీ ప్రాంతాలు, మీ యొక్క కోరికలు, మీ యొక్క ఆశలు ఎందుకు నశించిపోతున్నాయంటే నువ్వు బహుశా దేవుని ప్రేమించలేకపోతున్నావేమో జ్ఞాపకం చేసుకో. దేవుడితో నీవు అంటుకట్టి ఉండలేకపోతున్నావేమో జ్ఞాపకం చేసుకో. దేవుని యొక్క మాటకు వ్యతిరేకంగా జీవిస్తున్నావేమో జ్ఞాపకం చేసుకో. అందుకే నువ్వు ఓడిపోతున్నావు, అందుకే నువ్వు పడిపోతున్నావు, అందుకే నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతున్నావేమో. దయచేసి ఇప్పటికైనా సరే దేవుని యొక్క మాటకు మీరు విలువ ఇవ్వండి, అప్పుడు దేవుడు మీకు విలువిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క మాటను మీరు గౌరవించండి. అప్పుడు నిన్ను సంఘంలో, సమాజంలో, కుటుంబంలో ఒక గౌరవం పొందుకునేవాడుగా, గౌరవం అందించేదానిగా నేను చేస్తానమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదు అంటున్నాడు, నా బలము నీవే ప్రభా, నా కేడము నీవే ప్రభా, నా ఆశ్రయ దుర్గము నీవే ప్రభా, తండ్రి నా ఉన్నతమైన దుర్గము నీవే కనుక తండ్రి నన్ను రక్షించే దేవుడు నీవే కనుక ఇదిగో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే ఇష్టపడుతున్నాను అని ఖచ్చితంగా చెప్పిన మాట. ఈరోజు వాక్యం చదువుతున్న మీరు, ఈరోజు ఆలయానికి వెళ్తున్న ఓ క్రైస్తవులారా, మీ అందరూ కూడా దేవుని ప్రేమించినట్టయితే మీలో ఉన్న అనాలోచనలు, మీలో ఉన్న బద్ధకము, మీలో ఉన్న అబద్ధాలు, మీలో ఉన్న చెడు క్రియలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. హల్లెలూయా. తొలగించబడతాయి అన్నీ కూడాను. అందుకే ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేసింది ఏంటంటే, దేవుని ప్రేమించండి, ఆయన ఇచ్చే నిండు మెండు ఆశీర్వాదాలు పొందుకోండి. మీరు కూడా ఒక సాక్షిగా నిలబడమని ప్రభు నామములో కోరుకుంటున్నాను. ప్రియ సంగమా, ప్రియ సహోదరులారా, ఈ వాక్యం ఉన్న ప్రతి ప్రియ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, మీరు దేవుని ప్రేమించండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. దేవుడి దగ్గరికి రండి, అప్పుడు దేవుడు మీ దగ్గరికి వస్తాడు. యాకోబు పత్రిక 4 అధ్యాయంలో రాయబడినట్లుగా, 6-7 వచనాల్లో రాయబడినట్లుగా, 6 నుంచి 8 వరకు చూసుకుంటే అక్కడ ఉంటుంది, దేవుడి దగ్గరికి మీరు రండి, అప్పుడు దేవుడు మీ దగ్గరికి వస్తాడు. దేవుడికి లోబడండి, అప్పుడు దేవుడు మీకు లోబడతాడు. దేవుడిని ప్రేమించండి, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. కావున దేవునికి మనం లోబడి ఉందాము, దేవుని దగ్గర అనుకోగలుగుదాం. ఒక్కరోజు కాదండి, జీవించినంత కాలం కూడా అలాగుండేటప్పుడు సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన క్రీస్తు అందరిని కూడా క్షమించి మీ ప్రేమను అంగీకరించి ఆయన ఏం చేస్తారండి, ఆయన కౌగిట్లో మనల్ని భద్రపరుస్తాడు. ఆయన చేతులతో మనల్ని మనకి రక్షణ కల్పిస్తాడు. ఆయన బాహుబలంతో మనల్ని బంధించి మనకి ఏదైతే అవసరం ఉందో అది ఖచ్చితంగా ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా దయచేయాలని, దయచేస్తారని నమ్ముతూ నేను మాట ముగిస్తున్నాను. దేవుడు ఈ కొద్ది మాట మీరు కూడా దీవించును గాక. మీకున్న బాధల నుంచి, కష్టాల నుంచి, అప్పుల నుంచి, ఇరుకు ఇబ్బందుల నుంచి కూడా దేవుడు తప్పించును గాక. మీ యొక్క ఆశలు, కోరికలు అన్నీ కూడా దేవుడు తీర్చబడును గాక. మీకు సంపూర్ణమైన ఆరోగ్యం, ఆయుష్కాలం ఇచ్చి, మీకు మీ పిల్లలకు చక్కటి సౌఖ్యం ఇచ్చి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనం నాయనా. ఈ యొక్క సమయంలో నా ప్రభా వాక్యం మీద వచ్చి నాతో, మాతో, మా అందరితో మాట్లాడావయ్యా. అయ్యా, నిన్ను ప్రేమిస్తే తండ్రి నా ప్రభా సమస్తము కూడా లాభమే. అయ్యా, నిన్ను విడిచిపెడితే సమస్తం కూడా నష్టమే అని ఈ వాక్కు ద్వారా తండ్రి మూలార్థంగా మాట్లాడిన విధానం పట్ల స్తోత్రములు. ఇదిగో తండ్రి నా ప్రభా, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విన్నారో వారందరూ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, వారి మనోభావాలు తండ్రి యేసు నీకు తెలుసు కనుక అయ్యా తండ్రి వారు బలవంతులుగాను, అయ్యా వారిని ఒక కోటగాను కొండగాను తండ్రి మీరు చేసి అయ్యా నీ నామాన్ని ఘనపరచుకొని తండ్రి ప్రతి ఒక్కరూ నిన్ను ప్రేమించి నాన్న నీవు ఇచ్చే తండ్రి బహుమానం పొందుకునే భాగ్యం కలుగు చేసి నీ నామాన్ని ఘనపరచుకోమని సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన క్రీస్తు నామములో ఈ ప్రార్థనలు పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. Praise the Lord.